హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? ఇవాటి టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు, లేదు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. సో మీరు వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏమున్నాయి ప్రజెంట్ అనేది అయితే చూద్దాము. అండ్ ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకు అనేది అయితే తీసుకోండి. మీకు కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి. అండ్ ఇది మ్యారీడ్ అండ్ అన్మ్యారీడ్ ఎవరి కోసమైనా మీరు చూడొచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎవరైనా కావచ్చు. సో వాళ్ళ కోసం అనేది ఈ రీడింగ్ అయితే మీకు వర్తిస్తుంది. అండ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ లైక్ ఇస్తూ మీ కామెంట్స్ తెలియజేస్తూ రీడింగ్ షేర్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. పర్సనల్ రీడింగ్ అనేది పేమెంట్ రీడింగ్. ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలి, ఒక రిలేషన్షిప్పే కాదు, కెరియర్ అండ్ బిజినెస్ ఏదైనా కావచ్చు, మీ జాబ్, మ్యారీడ్, దేని గురించి అయినా మీరు తెలుసుకోవచ్చు. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ప్రజెంట్ ఫీలింగ్స్ ఏమున్నాయి, వాళ్ళ మనసులో ఏమున్నాయి చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. అండ్ వీళ్ళ గురించి కూడా ఏమున్నాయి థింకింగ్ అనేది చూపించండి ప్లీజ్. శివయ్య, సాయినాథ. చూసే మా వ్యూవర్స్ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ప్రజెంట్ ఏమున్నాయి, వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, అసలు ఏముంది, వాళ్ళ ఎనర్జీస్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఏమున్నాయి ప్లీజ్ తెలియచేయండి. కప్స్. రీడింగ్ పాజిటివ్గా ఉంది, క్లెయిమ్ చేసుకోండి.
మీకు చాలా మందికి రీయూనియన్స్ అయితే ఉంటున్నాయన్నమాట. ఈ వారంలో అయినా ఈ మంత్లో అయినా మీకు రీయూనియన్స్ అయితే కనిపిస్తున్నాయి. బాటమ్ ఆఫ్ the deck కూడా ఇక్కడ రీయూనియన్ అయితే కనిపిస్తుంది. అండ్ లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలనేది అయితే అనుకుంటున్నారు. అండ్ గతంలో థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని ఇక్కడ దూరం పెట్టినట్లు ఇక్కడ మీకు టైం ఇవ్వకపోవడము, ఒక స్వార్థంగా ఉండడము మీ పట్ల, అంటే ఇక్కడ మీరు ప్రేమను కోరుకుంటున్నా కానీ మీకు ఒక వాల్యూ అనేది ఇవ్వకపోవడము అయితే జరిగిందన్నమాట. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే వీళ్ళు చాలా థింకింగ్ చేస్తున్నారు, చాలా మీకోసం మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, రీయూనియన్ కావాలనేది అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number 8, number 6, number 9, number 1, number 10 and number 4, number 5, number 3, number 14, number 3, number 15. So ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారు. రాసులు ఉన్నాయి. ఒకవేళ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా కానీ ఇక్కడ రాసులు అనేది అందరివి కనెక్ట్ అయ్యాయి. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ మీరంటే ఇష్టము, ఫ్యాషను, విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే కనిపిస్తుంది. వాళ్ళు ఏదో మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు, కానీ ప్రజెంట్ ఏంటి అంటే మీతో మాట్లాడాలి, హ్యాపీగా ఉండాలి, రిలేషన్ కంటిన్యూ చేయాలి అనేదైతే వీళ్ళు అనుకుంటున్నారనమాట. అంటే ఇక్కడ రీయూనియన్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అంటే వీళ్ళు ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీ పట్ల యాక్షన్ తీసుకోవాలి అండ్ హ్యాపీగా ఉండాలి, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను అంటే వాళ్ళ మనసు నిండా మీరే నిండున్నారు. ఇక్కడ మీతో గడిపిన రోజులు గుర్తుకు చేసుకుంటున్నారు. ఒక కమ్యూనికేషన్స్ కావాలనేది అయితే ఆలోచిస్తున్నారు. ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనేది అయితే వీళ్ళు కోరుకుంటున్నారు. అండ్ ఏదైతే మిమ్మల్ని దూరం చేసుకున్నారో ఇక్కడ మీకు సేమ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, వాళ్ళకు కూడా సేమ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడ ఇద్దరి మధ్య కూడా ఇక్కడ ఏంటి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేక వీళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నట్లయితే కనిపిస్తున్నారు. ఇది గతంలో అయినా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయినా కానీ నాకు ఇలా కనిపిస్తుంది. కానీ వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళకి మీరు కావాలి అండ్ హ్యాపీ ఫ్యామిలీగా అనేది మిమ్మల్ని ఊహించుకుంటున్నారు. ఇక్కడ మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ చేసుకోవాలనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది. ఇక్కడ ఇన్ని రోజులు కూడా ఏదైతే వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేక ఇబ్బంది పడ్డారు, ఫీల్ అయ్యారు. ఇక్కడ మీరు కూడా వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఇక్కడ మిమ్మల్ని వాళ్ళు ఇగ్నోర్ చేయడము అండ్ మీ పర్సన్ బాగా కష్టపడ్డము అయితే జరిగిందన్నమాట. వీళ్ళు ఏదైతే మీరు మీ ఫోన్ కాల్స్కి రిప్లై లేదు, మిమ్మల్ని మీ నెంబర్ బ్లాక్ చేశారు, ఒకవేళ నెంబర్ మెసేజ్లు చూస్తున్నా కానీ రిప్లై ఇవ్వట్లేదు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారు, కొద్ది రోజులు మాట్లాడడము, కొద్ది రోజులు మళ్ళా ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్కి మనీ ప్రాబ్లమ్స్ అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి. వీళ్ళు ఏంటి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ మీకు ఏ విషయం చెప్పలేక తనను తాను ఈ రిలేషన్లో స్టాప్ చేసుకున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. అందుకే మీ నెంబర్ ఇక్కడ బ్లాక్ చేసినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. వాళ్ళకే ఉంది మీరు కావాలనిపిస్తుంది, లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలనేది అయితే వీళ్ళు కోరుకుంటున్నారు. అండ్ మీ సైడ్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ మీ దగ్గరికి రావాలి అనేది అయితే వీళ్ళకి ఉంది. కానీ ఎక్కడైతే వీళ్ళు ఏంటి అంటే మీరు చెప్తున్నా మీరు వాళ్ళ కోసము ఒక పాజిటివ్ మెసేజ్ వాళ్ళకి ఇస్తూ ఎందుకు ఇలా ఉంటున్నారు అని మీరు అడగడము అండ్ థర్డ్ పార్టీ కోసమయ్యి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే వీళ్ళు చేశారన్నమాట. సో అలా కూడా మీరు నిలదీయడము, వాళ్ళు ఏదైతే థర్డ్ పార్టీ కోసము ఇక్కడ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ అండ్ ఇక్కడ మీ నుండి సహాయం పొంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి అక్కడ హెల్పింగ్ అనేది చెయ్యడము, ఇదంతా కూడా కరెక్ట్ కాదని మీరు నిలదీయడం అయితే జరిగింది. సో వీళ్ళేంటి అంటే మీ సైడ్ ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు గురించి అయితే ప్రజెంట్ ఆలోచిస్తున్నారన్నమాట. కానీ వీళ్ళేంటి అంటే ఇప్పుడు మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, ఆలోచించుకుంటున్నారు, ఎలాగైనా నాకు మీరు కావాలి, కమ్యూనికేషన్ కావాలి, మీతో ఫ్యామిలీ హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, ఎక్కడికైనా వెళ్ళాలి, ఒక పిక్నిక్ కావచ్చు, ఒక టూర్ కావచ్చు, లేకపోతే ఒక సినిమాకైనా వెళ్ళాలి అనేది అయితే అనిపిస్తుంది. గతంలో ఎలాగున్నారో అలాగా ఉండాలనిపిస్తుంది, లేదు అంటే ప్రజెంట్ కూడా హ్యాపీగా ఉండాలి అనేది అయితే అనిపిస్తుంది. కానీ వాళ్ళకి వాళ్ళకి లేనిపోని భయాలు అయితే వీళ్ళ మనసులో ఉన్నాయన్నమాట. కానీ కొంతమంది ఇక్కడ మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే వీళ్ళు మీ మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగాయన్నమాట. రిలేషన్లో ఉండి కూడా ఇక్కడ మనీ ట్రాన్సాక్షన్స్ అనేవి జరిగాయి. ఆ విధంగా కూడా మీ పర్సన్ మీరు వాళ్ళు మీకు ఇక్కడ ఈక్వల్గా న్యాయం చేయలేకపోవడం అయితే జరిగిందన్నమాట.
ఎందుకు అనంటే వీళ్ళేంటి అంటే మీకు వాళ్ళకి వ్యత్యాసాలు అంటే ఇద్దరి మధ్య ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అయితే ఇద్దరి మధ్య లేదు. అంటే మీకు తగ్గట్టు వాళ్ళు ఉండకపోవడము, వాళ్ళకి తగ్గట్టు మీరు ఉండకపోవడము, వాళ్ళు చేస్తున్న తప్పు ఏదైతే ఉందో మీరు ప్రశ్నించడము అయితే జరిగిందన్నమాట. సో దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రేమ ఉన్నా కానీ నేను మీ నుండి మూవ్ ఆన్ అయ్యాను అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇది వాళ్ళు లేనిపోని చెత్త భారం అంతా నెత్తిన వేసుకున్నట్లు మీ పర్సన్ కనిపిస్తుంది ఇక్కడైతే. కానీ మీరు ఎప్పటికప్పుడు ఒక అలర్ట్గా వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నారు, ఎందుకు ఇలా ఉంటున్నారు, మీ సిచ్యువేషన్ ఏంటి, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు అనేది అయితే మీరు ప్రశ్నించారు వాళ్ళని. ఎందుకు అంటే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మీకు ఇక్కడ రిప్లై ఇవ్వకపోవడము, మీకు ఒక టైం ఇవ్వకపోవడము, మీరు కొద్దిసేపు మనతో మాట్లాడితే చాలు, మనతో హ్యాపీగా ఉంటే చాలు అనేది అయితే మీరు అనుకున్నారు. ఎందుకు మీరు కూడా ఇంత వాళ్ళ పట్ల సాక్రిఫైస్ చేశారు కాబట్టి మీరు వాళ్ళని నిలదీయడం అయితే జరిగిందన్నమాట. ఎందుకు మీరు ఏదైతే మీరు వాళ్ళ పట్ల అన్ని విధాలుగా ఒక మనీ విషయంలోనూ అండ్ ఒక మదర్లీ నేచర్ అన్నమాట మీది, అన్ని విధాలుగా ఒక సాక్రిఫైస్ చేశారు కాబట్టి మీరు కూడా వాళ్ళని ప్రశ్నించడం అయితే జరిగిందన్నమాట. సో ఇప్పుడు ఇద్దరి మధ్య ఒక తేడాలు అయితే ఉండడము, ఇక్కడ మీ లైఫ్లోకి ఇప్పుడు రావాలనేది అయితే కోరుకుంటున్నారు వీళ్ళు, రీయూనియన్ కావాలనేది అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ మీరు వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళు మీ పట్ల ఏదైతే థర్డ్ పార్టీ కోసము మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో ఆ విషయం అయితే ఆలోచిస్తున్నారనమాట. ఆలోచిస్తున్నారు, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకు తెలుస్తూ ఉంది. ఒక హెల్ప్లెస్గా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ మీరు కూడా వాళ్ళని ప్రశ్నిస్తున్నారు, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు దూరం పెడుతున్నారు, ఏంటి సిచ్యువేషను, నీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇంత అవాయిడ్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ మీరు కూడా అడుగుతున్నట్లు తెలుస్తుంది. కానీ వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అని అంటే వీళ్ళకి ఉంటే మనీ ప్రాబ్లమ్స్ అయినా ఉండిండొచ్చు, అదర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి, లేదా మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు కూడా మనసులో పెట్టుకొని ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మీరిస్తున్న ప్రేమని స్వీకరించకుండా అంటే ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరు కూడా బాగా స్ట్రాంగ్గా అడుగుతున్నారు అనేది అయితే వాళ్ళ మనసులో ఉందన్నమాట. వీళ్ళకి మీరంటే ఇష్టం ఉంది, ఫ్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఒక కమ్యూనికేషన్ కావాలనేది అయితే అనిపిస్తుంది. కానీ ఆలోచిస్తున్నారు, వాళ్ళకే లేనిపోని భయాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ మీ పర్సన్ ఇది లవర్స్ అయినా కానీ, లేదు మీ పర్సన్ మీకంటే చిన్నవాళ్ళైనా కానీ ఫ్యామిలీ గురించి ఆలోచించడము, లేదా వీళ్ళకి మనీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా దాని గురించి ఆలోచించడము, తను ఒక స్టెబిలిటీకి వచ్చాక ఒక స్టెప్ తీసుకొని మీ ముందుకు రావాలి అనేది అయితే ఈ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది అన్నమాట. ప్రెసెంట్ వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ కొంతమందికి అయితే 1 వీక్లో అయినా 1 మంత్లో అయినా మీకు రీయూనియన్స్ అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. అండ్ కొంతమందికి 8 డేస్ అయినా 8 వీక్స్ అయినా ఇక్కడ రీయూనియన్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ మీ ముందుకు ఒక ఆఫర్తో రావాలి, ఒక న్యూ ఆపర్చునిటీ, న్యూ బిగినింగ్ అనేది కావాలి అనేది అయితే వాళ్ళకి అనిపిస్తుంది. కానీ వీళ్ళు ఏంటి అంటే ఇక్కడ ఏదైతే మీకు ప్రాబ్లమ్స్, మనీ ట్రాన్సాక్షన్స్ వల్ల ప్రాబ్లమ్స్ అనేది వచ్చాయి, దాని గురించి వీళ్ళు ఏదైతే ఒక బ్యాక్ స్టెప్ వేయడము, మీరు అడగడము అయితే జరిగిందన్నమాట. కానీ వాళ్ళు ఒక స్టెబిలిటీకి అయితే ఇప్పుడిప్పుడే ఒక స్టెబిలిటీ అనేది తెచ్చుకుంటున్నారు మీ పర్సన్. సో మీ ముందుకు రావాలనేది అయితే అనిపిస్తుంది. కానీ ఇక్కడ గతంలో మీరు ఏదైతే మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ ఏదైతే ఉందో, ఒక గొడవలు కావచ్చు, లేకపోతే అదర్ పర్సన్ వల్ల మీరిద్దరు మీ ఇద్దరి మధ్య మాట మాట పెరిగిండొచ్చు. సో అవన్నీ గుర్తుకు చేసుకుంటూ కూడా ఇక్కడ మీరు స్ట్రాంగ్ గా ఉన్నారు అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అండ్ మీ పట్ల యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే ఇక్కడ ఆలోచిస్తున్నారన్నమాట. యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు అండ్ కష్టపడుతున్నారు కూడా బాగా బాగా. అంటే మీ పర్సన్ పార్టీ సిచ్యువేషన్ లో ఉన్నారు, అక్కడ కూడా ఓవర్ నైట్ అండ్ కష్టపడుతున్నారు.
అంటే ఇది
డే అండ్ నైట్ వీళ్ళు కష్టపడడం అయితే జరుగుతుంది. ఎందుకు అని అంటే మనీ మీద ఫోకస్ పెట్టారన్నమాట. అలా ఫోకస్ పెడుతున్నారు. కానీ ఆ కష్టంలో మీ బాధని మీరు కావాలనిపిస్తుంది, రీయూనియన్ చెయ్యాలి, మీ పట్ల యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు. వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. మీకోసం ఒక స్టాండ్ తీసుకోవాలనేది అయితే అనుకుంటున్నారు. కానీ ఇక్కడ బాగా కష్టపడడం అయితే జరుగుతుంది ఇక్కడ మీ పర్సన్. ఇక్కడ చూసారా, మీరంటే ఇష్టం ఉంది, ఒక అట్రాక్షన్ ఫ్యాషన్ అయితే ఉంది, ఎలాగైనా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ కొంతమంది అదర్ రిలేషన్ థర్డ్ పార్టీ అయినా కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ గురించి అయినా కావచ్చు, వీళ్ళు భయపడడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లోకి రావాలి అంటే ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వలేక భయపడుతున్నారు అన్నమాట. ఒక హ్యాపీగా ఉండాలి అనేది అయితే అనిపిస్తుంది, కానీ కమిట్మెంట్ ఇవ్వలేక ఇక్కడ మీ పర్సన్ భయపడడం అయితే జరుగుతుంది. అంత స్ట్రెంగ్త్ చాలట్లేదు, అంత ధైర్యం చాలట్లేదు అన్నమాట. అంటే నిర్ణయం తీసుకునేంత క్షమత అయితే మీ పర్సన్లో లేదు. ఒక ఇన్మెచ్యూరిటీ అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. వీళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతూ ఉండొచ్చు, కొద్దిసేపు మాట్లాడడము, కొద్దిసేపు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడము, ఇక్కడ మీరే తన సొంతము అన్నట్లు ఉండడము, మీకు అన్ని విధాలుగా ఏదో ఒక విధంగా మాటలు చెప్పడము, మీకు ఒక లైఫ్ ఇస్తాను అని చెప్పడము, లైఫ్ లాంగ్ రిలేషన్ ఉండాలి అని చెప్పడము. కానీ ఇక్కడ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ వీళ్ళు ఎందుకు ఇలా వెళ్తున్నారు అని అంటే, సో ఇక్కడ ఫ్యామిలీ గురించి అయినా లేకపోతే అదర్ పర్సన్ గురించి అయినా ఆలోచిస్తూ వాళ్ళకు ఏం చెప్పుకోలేక, ఇటు మిమ్మల్ని దూరం చేసుకోలేక ఒక భారంగానే మీ నుండి మూవ్ ఆన్ అవుతున్నట్లు ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని కార్డ్స్ క్లారిఫికేషన్ అయితే తీద్దాము. Please universe, Eight of Cups clarification, Eight of Cups clarification please. చెప్పాను కదా, ఫ్యామిలీని మనసులో పెట్టుకొని ఇక్కడ మీ పర్సన్ మీరంటే ఇష్టం ఉన్నా కానీ మీ ముందుకి రావాలి అనిపిస్తుంది. ఏదైతే వీళ్ళు ఒక ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ అయినా వీళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు కనిపిస్తుంది. కానీ వీళ్ళు ఏంటి అంటే మూవ్ ఆన్ అయిన వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఒకవేళ ఇక్కడ మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వీళ్ళు మళ్ళా తను మీకు మళ్ళీ అపాలజీ చెప్పాలి, మీ లైఫ్లోకి రావాలి, తన ప్రేమనంతా ఎక్స్ప్రెస్ చేయాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉందన్నమాట. సో చూసారా, మీ నుండి వీళ్ళు ఏంటి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఉండి ఇక్కడ నాకు నచ్చినట్లుగానే ఉంటాను, నా ఇష్ట ప్రకారంగానే నేను ఉంటాను, ఇక్కడ మీరెంత ప్రశ్నిస్తున్నా కానీ ఎంత ఏంటి అంటే వీళ్ళకి టాక్సిక్ రిలేషన్స్ అన్నమాట. సో ఇక్కడ మీరు వాళ్ళకి చెప్పి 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 మీకు ఓపిక అనేది మీకు నశించిందన్నమాట. సో ఇప్పుడు వాళ్ళు ఏంటి అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, అక్కడ నుంచి బయటపడాలి అనే ఆలోచనలో ఉన్నారన్నమాట. గతంలో ఏదైతే థర్డ్ పార్టీ కోసము నా ఇష్ట ప్రకారమే నేను ఉంటాను అన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మళ్ళా బ్యాక్ రావాలి అనేది అయితే ఆలోచిస్తున్నారన్నమాట.
ఇక్కడ వీళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే, వీళ్ళకి మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు మాట్లాడినవి మనసులో పెట్టుకొని మీ సైడ్ ఒక స్టెప్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారన్నమాట. ఒక డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే ఆలోచన అయితే ఉంది. కానీ మళ్ళా వద్దులే అంటే ఇక్కడ మీరు ఇంకా ఏదైనా వాళ్ళని జడ్జిస్తారేమో, అండ్ ఇక్కడ మీకు వాళ్ళకి ఒక ట్రస్ట్ ఇష్యూస్ అయితే కూడా ఉండిండొచ్చు, మీకు వాళ్ళకి మీ పర్సన్కి మీకు కూడా. సో అది కూడా వీళ్ళు ఆలోచించడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఒక ప్లానింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా ఉన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు ఆలోచిస్తున్నారు, ఒక ప్లాన్ అయితే వేస్తున్నారన్నమాట. సో కొంతమందికి అయితే మీకు రీయూనియన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు పెండులం రీడింగ్ అయితే చూద్దాం, సమాధానం అయితే చూద్దాము. చాలా రోజులైంది కదా పెండులం సమాధానం అడిగి. మీ మనసులో ఏదైనా ఒక ప్రశ్న అయితే వేసుకోండి, ఆ ప్రశ్నకు పెండులం ఏం సమాధానం ఇస్తుందో చూద్దాం. Yes or no? మీ మనసులో ఒక కోరిక అయితే కోరుకోండి, ఒక ప్రశ్న అయితే వేసుకోండి. ఓకే, ప్లీజ్ పెండులం, చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం ఎస్ are no. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సమాధానం, వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం ఎస్ చూపిస్తుంది. Please pendulum. Yes అండి, మీ మనసులో ఉన్న ప్రశ్నకి ఎస్, మీరు వేసుకున్న క్వశ్చన్కి yes. Okay, thank you pendulum, thank you. ఇది అండి వాళ్ళ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని కూడా తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందు ఉంటాను. Thank you, bye అండి.